ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీశైలేడదయాపాత్రం దీపక్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యయా మాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపరాంబుజయుగ్మరుక్మ వ్యామోహటస్తరితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితాయువతయస్తనయా విభూతి సర్వం యదేవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతేర్వకులావిరామం శ్రీమత్తరంగ్రిగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం జరచ్చ మహారాక్పయపట్టనాద శ్రీభక్తిసారకులశేఖరయోగివాన్ భక్తాంగరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మనకు ఉగాది పండుగ సందర్భంగా ఈ నూతన సంవత్సరం యొక్క పంచాంగ శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం యొక్క ఫలితాంశములు మనం మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం చైత్ర వైశాఖములయందు ఎండలు హెచ్చుగాను అక్కడక్కడ శిలాసహిత వృష్టియు, పశ్చిమమున ఆహార పదార్థముల కొరత, రాజకీయ కల్లోలములు, ప్రజాక్షయము, కలహములు అధికము, ధాన్యాదుల ధరలు పెరుగును. జ్యేష్ఠాషాఢ మాసమందు గ్రీష్మాధిపత్యము, సస్యానుకూల వర్షములు, రోగాగ్ని భయములు కూడా కలుగుతాయి. దుర్భిక్ష భయోత్పాదములు, ధరలు సరసమవుతాయి. శ్రావణ భాద్ర మాసములయందు సుభిక్షము, సువృష్టి కలిగి నదీ నదములు చక్కగా ప్రవహించును. ఆశ్వీజ కార్తీక మాసములయందు తుఫాను వర్షములు, రోగ భయములు, బంగారము వెండి ధరలు సరసము, చలి ఆరంభము, పశువుల ధర కూడా పెరుగుతుంది. మార్గశీర్షాది చాతుర్మాస్యముల యందు తుఫాన్లు, భూకంపము, ఉపద్రవములు, ఉత్పాదములు, రోగ భయములు కలిగి సమస్త వస్తువులు ధరలు కూడా పెరుగుతాయి. ఈ సంవత్సరం రాజు సేనార్ఘ్య మేధాధిపతి రవి అయి, మంత్రి చంద్రుడై, సస్యాధిపతి గురువై, ధాన్యాధిపతి కుజుడై, రసాధిపతి శని అయి, వీరరసాధిపతి బుధుడైనందున రాజులు ప్రజలు విశ్వాసమును పొందజాలరు. రోగములు ప్రబలును, పంటలు మధ్యమము, రాజకీయ ఒడిదొడుకులు, రాజకీయ కల్లోలములు, ప్రజలకు దుర్మార్గుల వల్ల చోరాగ్ని రోగములు బాధలు పడతారు. రాజులు మరణించదురు, రాజ్యమును పోగొట్టుకొందురు, ద్విజులు ధర్మకార్యములు చేయుదురు. ప్రభువులకు అన్యోన్య యుద్ధములు, ప్రభువులకు పరస్పర విరోధములు కూడా ప్రజలకు ప్రభుల వలన శస్త్రముల వలన భయము, అగ్నిబాధల యందు స్వల్పం కలుగుతాయి. పశువులు అల్ప క్షీరదములు కూడా పంటలు తక్కువ. ప్రజాభ్యుదయములు రాజకీయాభ్యుదయములందు బ్యాంకు వ్యాపార వాటాల యందు ధరలు తగ్గును. పంటలు మధ్యమము ఫలములిస్తాయి. ఎర్రని ధాన్యం ఎర్రని భూములు, పచ్చని భూములు పచ్చని ధాన్యం, నల్లని భూములు కూడా నల్లని ధాన్యములు పండును. ప్రజలకు ఆకలి బాధ, యుద్ధ భయము అధికంగా ఉంటుంది. గూండాల వల్ల భయములుండును. అగ్ని ప్రమాదములు అధికం. రాష్ట్రంలో కొత్త కొత్త పరిశ్రమలు వచ్చును. విద్యా విషయాల్లో ప్రభుత్వం వారు మంచి శ్రద్ధ తీసుకొందరు. స్త్రీలు అన్ని రంగములలో కూడా గుర్తింపు పొందగలరు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణము ఏర్పడును. వివిధ దేశముల యందు సఖ్యత లోపించును. వాహన రంగము, గృహ నిర్మాణ రంగం అభివృద్ధిలో నుండును. దేశ రుణ శాతం అధికము. తుఫానులు, భూకంపాది మొదలైనవి కూడా ఉపద్రవాలు కలుగుతాయి. రైలు, రోడ్డు, విమాన, నౌకా ప్రమాదములు అధికం. ప్రపంచ బ్యాంకుల యందు ఒత్తిడులు అధికమవుతాయి. భారతదేశం ప్రపంచమునకు అన్ని విధములుగా దిక్సూచిగా ఉండగలదు. పర్యాటక రంగం అభివృద్ధి నందును. క్రీడలు విశేషంగా రాణిస్తారు. మనకి ముఖ్యంగా ఈ యొక్క పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలు అధికమవుతాయి. పర్యాటక శాఖ అభివృద్ధిగా ఉంటాయి అని ముఖ్యంగా ఈ సంవత్సరం లోపల విశ్వావసునామ సంవత్సరంలో ఉపనాయకులు వస్తాధిప శని, పురోహితుడు గురువు, పరీక్షక బుధుడు, గ్రామ పాలకులు రవి, గణకుడు శుక్రుడు, అశ్వాధిపతి చంద్రుడు, గజాధిపతి గురువు, నరాధిపతి రవి, గ్రామ నాయక బుధ, రత్నాధిప రవి, వృక్షాధిప కుజుడు, సర్పాధిపుడు శుక్రుడు, మృగాధిపుడు రవి, దేవాధిపుడు గురువు, దుర్గాధిప రవి, ధనాధిప బుధుడు, పరీక్షక బుధుడు, అజాధిప రవి, వృక్షాధిప కుజుడు, దైవజ్ఞ రవి. ఇవి ఉపనాయకుల యొక్క విశేషాంశములు. ముఖ్యంగా ఈ సంవత్సరం వర్ష ధాన్యముల గురించి తెలుసుకుందాం. వర్షం 17 వాళ్ళు, ధాన్యం 11 వాళ్ళు, శీతం 5 వాళ్ళు, తృణం 11 వాళ్ళు, ఉష్ణం 17 వాళ్ళు, మారుతం 13 వాళ్ళు, ప్రజాక్షయం 15 వాళ్ళు, రాజా విఘ్నం 11 వాళ్ళు, ఉగ్రం 5 వాళ్ళు, పుణ్యం 5 వాళ్ళు, పాపం 5 వాళ్ళు, వ్యాధి 13 వాళ్ళు, ఉపశమనం 15 వాళ్ళు, ఆచారం 5 వాళ్ళు, అనాచారం 5 వాళ్ళు, జన్మాని 3 వాళ్ళు, మరణాన్ని 3 వాళ్ళు, దేశోపద్రవం 5 వాళ్ళు, చోర భయం 17 వాళ్ళు, అగ్నిభయం 13 వాళ్ళు, మృగోపభయం 13 వాళ్ళు, మృగక్షయం 11 వాళ్ళు, కీటక భయం 15 వాళ్ళు, తన్నాశ 9 వాళ్ళు, మూషక భయం 11 వాళ్ళు, ద్వేషం 3 వాళ్ళు, ప్రతిష్ట 15 వాళ్ళు, అప్రతిష్ట 9 వాళ్ళు, జూదం 19 వాళ్ళు, మత్తర 11 వాళ్ళు, ఉత్పత్తి స్త్రీ ఉత్పత్తి 9 వాళ్ళు, ధాతు ఉత్పత్తి 15 వాళ్ళు, భయం 3 వాళ్ళు, శౌర్యం 7 వాళ్ళు, దుష్ట నిగ్రహం 11 వాళ్ళు, శిష్టపాలన 15 వాళ్ళు, సత్యం 19 వాళ్ళు, అసత్యం 5 వాళ్ళు, ఉద్యోగం 13 వాళ్ళు, శాంతం 7 వాళ్ళు, క్రోధం 5 వాళ్ళు, డంబం 11 వాళ్ళు, మిత్రభేదం 1 పాలు, ఇష్టత 13 వాళ్ళు, రస ఉత్పత్తి 13 వాళ్ళు, తన్నాశ 13 వాళ్ళు. ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత మనకి ఈ సంవత్సరంలో ఆదాయ వ్యయముల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి 2 ఆదాయం 14 ఖర్చు, వృషభ రాశి వారికి 11 ఆదాయం 5 ఖర్చు, మిథున రాశి వారికి 14 ఆదాయం 2 ఖర్చు, కర్కాటక రాశి వారికి 8 ఆదాయం 2 వ్యయం, సింహరాశి వారికి 11 ఆదాయం 11 వ్యయం, కన్యారాశి వారికి 14 ఆదాయం 2 వ్యయం, తులారాశి వారికి 11 ఆదాయం 5 వ్యయం, వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం 14 వ్యయం, ధనుస్సు రాశి వారికి 5 ఆదాయం 5 వ్యయం, మకర రాశి వారికి 8 ఆదాయం 14 వ్యయం, కుంభరాశి వారికి 8 ఆదాయం 14 వ్యయం, మీనరాశి వారికి 5 ఆదాయం 5 వ్యయం.
రాజపూజ్య అవమానాలు. మేషరాశి వారికి 5 రాజపూజ్యం, 7 అవమానం. వృషభ రాశి వారికి 1 రాజపూజ్యం, 3 అవమానం. మిథున రాశి వారికి 4 రాజపూజ్యం, 3 అవమానం. కర్కాటక రాశి వారికి 7 రాజపూజ్యం, 3 అవమానం. సింహరాశి వారికి 3 రాజపూజ్యం, 6 అవమానం. కన్యారాశి వారికి 6 రాజపూజ్యం, 6 అవమానం. తులారాశి వారికి 2 రాజపూజ్యం, 2 అవమానం. వృశ్చిక రాశి వారికి 5 రాజపూజ్యం, 2 అవమానం. ధనుస్సు రాశి వారికి 1 రాజపూజ్యం, 5 అవమానం. మకర రాశి వారికి 4 రాజపూజ్యం, 5 అవమానం. కుంభరాశి వారికి 7 రాజపూజ్యం, 5 అవమానం. మీనరాశి వారికి 3 రాజపూజ్యము, 1 అవమానం. మరి ఈ సంవత్సరం కర్తరి నిర్ణయం. ఈ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి ఆదివారం 4/5/2025 మొదలుకొని జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి గురువారం 28/5/25 వరకు వాస్తు కర్తరి దోషం ఉంటుంది. ఈ సంవత్సరం మూడాలు. ఈ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మంగళవారం 10/6/25 మొదలుకొని ఆషాఢ శుద్ధ చతుర్దశి గురువారం 9/7/25 వరకు పశ్చారస్త మీద గురుమౌఢ్య దోషం కలదు. శుక్రమౌఢ్య నిర్ణయం. ఈ సంవత్సరం మార్గశిర శుద్ధ సప్తమి గురువారం 27/11/25 మొదలుకొని మాఘ బహుళ అమావాస్య మంగళవారం 17/2/26 వరకు ఆగస్టు శుక్రమౌఢ్యం ఉంది. ఈ సంవత్సరం పుష్కరాలు వైశాఖ బహుళ తదియ గురువారం 15/5/25 రోజున ఉదయాన్ని సార్ధ త్రికోటి తీరాజు సహిత సరస్వతీ నదికి పుష్కరాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ. అదేవిధంగా మనకి ఈ సంవత్సరంలో గ్రహణాల గురించి కూడా 2 నిమిషాలు తెలుసుకున్నాం. ఓం నమో వెంకటేశ. ఈ సంవత్సరం సంపూర్ణ చంద్రగ్రహణం స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ పౌర్ణిమ ఆదివారం 7/9/25 రోజున రాహుగ్రస్త సోమోపరాగం పింగళవర్ణం ఉత్తర శరం అపసవ్య గ్రహణం ఆగ్నేయ స్పర్శ నైరుతి మోక్షకాలం ఉంటుంది. ఈ సంవత్సరం మనకి ఇది సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. తర్వాత మరో గ్రహణం కూడా ఉంది.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర పాల్గొన శుద్ధ పౌర్ణిమ మంగళవారం 3/3/26 రోజున కేతుగ్రస్త సోమోపరాగం, పింగళవర్ణం, ఉత్తర శరము, అపసవ్య గ్రహణం, ఆగ్నేయ స్పర్శ, నైరుతి మోక్షకాలం ఉంటుంది. ఈ సంవత్సరం మనకి 2 గ్రహణాలు ఉన్నాయి. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా రుజ్జాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఈ సంవత్సరంలో ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకాలు జరిపించండి. తర్వాత శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాలు చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆంజనేయ స్వామి వారికి అభిషేకాన్ని జరిపించండి. ఈ విధంగా జరిపించినట్లయితే మీ యొక్క గ్రహస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. నా పేరు నలదీగ శ్రీనివాసాచార్యులు, ప్రధాన అర్చకులు, సంతోష్ నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. జై శ్రీమన్నారాయణ.